అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 31వ తారీఖు అలాగే జనవరి 2వ తారీఖున పెన్షన్ పంపిణీ చేయబోతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి పెన్షన్దారులందరూ కూడా ఇంటి వద్దనే అందుబాటులో ఉండగలరు. సచివాలయ సిబ్బంది మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ని అందిస్తారు. కాబట్టి ఎవరు కూడా సచివాలయం దగ్గరికి రాకండి. సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి ఇస్తారు. కాబట్టి అందరూ కూడా ఇంటి వద్దనే అందుబాటులో ఉండగలరు. గుర్తుంచుకోండి, డిసెంబర్ 31వ తేదీ ఉదయం 6 గంటలకి పెన్షన్ని పంపిణీ చేస్తారు. జనవరి 1వ తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేయబడదు. కాబట్టి విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరైనా సరే ఊర్లలో ఉంటే, వేరే ఊర్లలో ఉంటే దయచేసి డిసెంబర్ 31వ తారీఖు లేదా జనవరి 2వ తారీఖున అందుబాటులో ఉండగలరు. పెన్షన్ని సకాలంలో తీసుకోగలరు. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.